నమస్తే అండి అందరికీ. ఈ రోజైతే వినాయకుని జననానికి సంబంధించిన సైకత శిల్ప ప్రదర్శనకి అయితే వెళ్తున్నాము. ఇది విజయవాడలో అయితే ఉందండి. మీలో వినాయక చవితి సందర్భంగా వినాయకుని జననం గురించి ఇలా అయితే ప్రదర్శించారండి. వీడియో అయితే పూర్తిగా చూడండి, చాలా బాగుంది. ఇసుకతో తయారు చేశారండి. ఫస్ట్ ఆ పార్వతీ మాత నలుగు పిండితో బాలుని తయారు చేయడం అండి. ఫస్ట్ పిక్చర్ చాలా బాగుంది. మీరు ఆల్రెడీ ఇక్కడికి వెళ్ళుంటే వెళ్ళిన వాళ్ళు కామెంట్ చేయండి. మిగిలిన వారు అంతా చూసిన తర్వాత ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే లైక్ చేయండి తప్పకుండా. నెక్స్ట్ వచ్చేసి పార్వతీ మాత ఆ బాలునితో ఆడుకోవడం నెక్స్ట్ దృశ్యం వచ్చేసి. ఆ తర్వాత వచ్చేసి పార్వతీ మాత స్నానానికి వెళుతూ బాలుని ద్వార పాలకుడిగా ఉంచిన దృశ్యం చాలా బాగున్నాయండి. ఇసుక మీద అయితే తయారు చేశారు, చాలా బాగా చేశారు. ఆ తర్వాత ఆ తండ్రి పరమేశ్వరుడు ఇంటికి వచ్చినప్పుడు బాలుడు లోపలికి వెళ్లకుండా ఆ పరమేశ్వరుడిని అడ్డుకున్న దృశ్యం అండి. చూడండి ఎంత బాగా అయితే చిత్రీకరించారో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండి. ఇదైతే విజయవాడ భవానీపురంలో అయితే ఉంది. దగ్గరలో ఉన్న వాళ్ళు ఒకసారి చూసి చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి బాలుడి పైన కోపంతో శివయ్య ఆ బాలుడిని తల ఖండించిన చిత్రం అండి. కోపం చూపించడం, ఖండించడం చిత్రము చాలా చేశారు. అప్పుడే బయటకు వస్తున్న పార్వతీమాత ఆపమని చెప్పేసి అరుస్తా బయటకు వస్తూ ఉంటుంది ఆ చిత్రం అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఆ చనిపోయిన బాలుని చూసి రోదిస్తున్న పార్వతీమాత. తర్వాత శివయ్య చనిపోయిన బాలుడిని నేను బతికిస్తాను అని చెప్పేసి ఆ పార్వతీమాతకి అయితే వాగ్దానం చేస్తున్న దృశ్యం. నెక్స్ట్ వచ్చేసరికి శివయ్య నంది మిగిలిన వారితో ఉత్తర దిక్కున తలబెట్టి ఉన్న జీవి యొక్క తలను తీసుకురమ్మని ఆజ్ఞాపించిన దృశ్యం అండి. చాలా బాగున్నాయి. చాలా ఇసుక మీద అయితే చేశారు, చాలా బాగుంది. తర్వాత నంది మరియు ప్రథమ గణాలు వెళ్ళి ఉత్తర దిక్కున ఉన్నటువంటి ఏనుగును చూసినటువంటి దృశ్యం అండి. అంటే ఏనుగుని తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏనుగు తలను బాలుడికి పెట్టి ప్రాణం పోసిన తర్వాత నంది ఏనుగు తలను తీసుకువస్తాం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వరంతో మొదటి పూజను అందుకుంటున్నటువంటి వినాయకుడి దృశ్యాలండి. చాలా బాగున్నాయి. క్రౌడ్ అయితే ఫుల్గా అయితే ఉందండి. సండే అవడం వల్ల చాలా మంది వచ్చారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.